ప్రభుత్వం సృష్టించిన లిక్కర్ స్కామ్ లో తాజాగా పట్టుబడినట్లు చెబుతున్న 11 కోట్ల రూపాయల స్వాధీన విషయంలో సిట్ అధికారులు వ్యవహరించిన తీరుపై అనేక అనుమానాలు కలుగుతున్నాయని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు ఎం.మనోహర్‌రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ సొమ్ముకు లిక్కర్ స్కామ్ కు సంబంధాన్ని చూపించడంలో సిట్ అధికారులు పంచనామా రికార్డులు సరైన ప్రొసీజర్ ను పాటించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. లేని స్కామ్ల ఆధారాలను సృష్టించే క్రమంలో సిట్ అధికారులు తప్పుపై తప్పు చేస్తున్నారని అన్నారు. హైదరాబాద్ లో సిట్ స్వాధీనం చేసుకున్న సొమ్ముకు సంబంధించి కరెన్సీ నెంబర్లను రికార్డ్ చేయాలని, ఆ డబ్బును బ్యాంకులో మిగిలిన కరెన్సీతో కలపకుండా ప్రత్యేకంగా ఉంచాలంటూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేయడంతో సిట్ అధికారులు కలవరం మొదలైందని అన్నారు.
సంచలనం సృష్టించాలనుకుని ఈ లిక్కర్ స్కామ్లో 11 కోట్ల రూపాయలు దొరికాయి. అవి రాజ్ కసిరెడ్డికి సంబంధించినవని, లిక్కర్ స్కామ్ ద్వారా ఇవి సంపాదించారని, ఇవి హైదరాబాదులోని సులోచన ఫార్మ్స్ అనే ఫామ్ హౌస్లో ఎప్పుడో జూన్ 2024లో పెట్టారని, అవి మేము సిట్టు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అవి కోర్టు ప్రొడ్యూస్ చేశారు. కోర్టు ప్రొడ్యూస్ చేసిన సందర్భంగా తర్వాత వెంటనే రాజ్ కసిరెడ్డి ఒక పిటిషన్ వేసి, ఇవి నాకు సంబంధించిన డబ్బులు కాదు, వాళ్ళు తీగల విజయేందర్ రెడ్డి అంటే సులోచన ఫామ్ హౌస్ యజమాని, వాళ్లకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళు ఎప్పటి నుంచినో వందల కోట్ల కొద్దీ టర్నోవర్లు చేస్తున్నారు. వాళ్ళు నాకు బినామీలు అని చెప్పి సిట్టు చెప్పడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. నా వయసు 43 సంవత్సరాలైతే వాళ్ళు 45-50 సంవత్సరాలుగా వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు. అప్పటి భూములు నువ్వు కూడా అటాచ్ చేస్తే అవి నా భూములు అని చెప్పి నా బినామీలుగా వాళ్ళని చిత్రీకరించడం అనేది చాలా బాధాకరం అని చెప్పి తన ఆవేదనను వేదనను రోధిస్తూ కోర్టులో చెప్పడం జరిగింది. డబ్బుల విషయంలో సీజర్ కానీ ఇట్లాంటివి ఎక్కడా చేయలే. మరి దర్యాప్తు అధికారులు చేయనప్పుడు అదే దర్యాప్తు అధికారి ఇప్పుడు ఆ దర్యాప్తులో భాగంగా మళ్ళీ వరుణ్ చెప్తే మేము ఈ డబ్బులు సీజ్ చేసుకున్నామని చెప్పడంలో ఏదో కుట్రకోణం దాగి ఉందని. ఎందుకంటే తీగల విజయేందర్ రెడ్డి చెప్పలే, తీగల బాలరెడ్డి చెప్పలే, వరుణ్ చెప్పలే ఆ రోజు 161 స్టేట్మెంట్లో. అంటే పోలీసులకు విచారించడం చేతకాలేదా? 11 కోట్లు సీజ్ చేసి ఉంటే సులోచన ఫామ్ హౌస్లో వాళ్ళ సిట్టు దర్యాప్తు పైన నమ్మకాన్ని కలగాలంటే జూన్ నాటి నుంచి, ఎప్పుడైతే 2024 జూన్లో దీన్ని డబ్బులు పెట్టారంటున్నారు కదా, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సీజ్ చేసినంత వరకు సీసీ ఫుటేజ్లను కోర్టుకు ప్రొడ్యూస్ చేయమనండి, నిజాలు తెలుస్తాయి. మరి అక్కడ సీజ్ చేసినప్పుడు సులోచన ఫామ్ హౌస్లో వీళ్ళు పంచనామా కండక్ట్ చేసినారా? పంచనామా కండక్ట్ చేయాల్సిన బాధ్యత చట్ట ప్రకారం ఉంది కదా. అక్కడ మధ్యవర్తులను పిలిపించుకొని ప్రతి నోటును పరిశీలించి 500 నోట్లు ఎన్నున్నాయి, వాటి సీరియల్ నెంబర్స్ ఏంటి, లేకపోతే 200 నోట్లు కట్టలు ఎన్నున్నాయి, వాటి సీరియల్ నెంబర్స్ ఏంటి, ఇవన్నీ రాసి ఆ 11 బాక్సులో 10 బాక్సులో 11 కోట్ల రూపాయల మేరకు అని చెప్తున్నారు. ఆ డబ్బు నెంబర్లు అవన్నీ కూడా వీడియోగ్రాఫ్ చేసి, ఎందుకంటే ఇది మీరు సెన్సేషనల్ కేసుగా, ఇది దేశంలోనే చాలా పెద్ద కుంభకోణం జరిగిన కేసుగా రోజు మీడియాలో, పచ్చ మీడియాలో కథలు రాస్తున్నారు, రోజుకు గాలి పోగు చేసి వార్తలు రాస్తున్నారు. అట్లాంటప్పుడు సిట్టు కనీసం బాధ్యత లేదా ఈ విషయంలో? అంటే ఇది ఖచ్చితంగా ప్రజల్లో అనుమానాలు వస్తున్నాయి, ఇది ప్లాంటెడ్, దీన్ని ఈ కేసును వీళ్లకు బెయిల్ రాకుండా చేయడానికి, తర్వాత జగన్ గారి ప్రభుత్వ హయాంలో ఏదో పెద్ద కుంభకోణం జరిగిపోయిందని చెప్పి ప్రజల్లో విషం నింపడానికి ఇలాంటి కుట్ర చేసి విజయేందర్ రెడ్డి వాళ్ళను బెదిరించి ముద్దాయిలుగా చేస్తాం మిమ్మల్ని, వాళ్ళ కాలేజీలకు తర్వాత వాళ్ళ హాస్పిటల్కి సంబంధించిన డబ్బులు సీజ్ చేశారో తెలియదు, లేదు ప్రభుత్వమే ఈ డబ్బును వివిధ మార్గాల్లో సమీకరించి ఈ డబ్బులను ప్లాంట్ చేసినారో తెలియదు. ఎందుకంటే దీంట్లో అనేక అనుమానాలకు తావిస్తున్నారు వీళ్ళు. చట్ట ప్రకారం వ్యవహరించడంలా, సిఆర్పిసి ప్రకారం వ్యవహరించడంలా, ప్రతిరోజు గాలి పోగేసి వార్తలు రాస్తున్నారు. మొన్న చూసాం 375 కోట్ల పేజీల డేటా ఈ లిక్కర్ స్కామ్లో పాల్పడిన వాళ్ళు దాన్ని ధ్వంసం చేశారు. దాదాపు 28 సంవత్సరాలు నిరంతరాయంగా చూడగలిగినంత డేటా అది అని చెప్పి చెప్పారు. అదే ఆర్టీఐ కార్యకర్త ప్రశాంత్ రెడ్డి అనే అతను ఇది నిజమా అని ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇదంతా తప్పుడు వార్త, ఎప్పుడు అలాంటి ఇది జరగలేదు, ఆ రికార్డులలో లేవు, ఇట్లాంటిది డిలీట్ చేయలేదని వాళ్ళే చెప్పిన పరిస్థితి. అదేవిధంగా ఎల్లో మీడియా ఈరోజు ఏం వార్త రాస్తే ముందు వ్యక్తిత్వ హననం చేస్తారు. పలానా నాయకుడు అవినీతిపరుడు, ఈ లిక్కర్ స్కామ్లో సంబంధం ఉంది అని పేర్లు రాసేసిన తర్వాత.